ീം മഹാകളി നമ ഐം നമ നമ കീം കൃഷ്ണായ ഗോവിന്ദായ ഗോവിന്ദയ ഗോപീജന് ശ്രീകൃഷ്ണ നമോ നമോന്മ ജയ ഗുരു ഗുരുദത്തേ നമ ശിവായ ഗുരുവേ നമ നമോ ശിവാത്രേ നമോന്മ ആപദര ബഹത്തരം ദാതരംപദാം ലോകാവിരാമം ശ്രീരാമം ഭൂയോ ഭൂയം ശ്രീരാമ രാമ രാമീതിനോരമ സഹസ്രനമ തയ ഗുരുദാത്തേ ശ്രീമാത്രേ യൂട്യൂബ് നമസ്കാരം നമസ്കാരമേണ്ടി నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతి సిద్ధాంతిని వాస సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాళి మీద ఏ రకంగా ఉంటుంది గోచార చక్రవశాత్ అంతా కూడా మాస ఫలితాలు చెప్పడం జరుగుతుంది ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా సూర్య సంక్రమణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే స్వక్షేత్రంలో అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం కేతు గ్రహంతో కలియకుండడం సూర్య గ్రహ యొక్క సంచారం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి ప్రధానంగా వాళ్ళకి శుభ ఫలితాలు కానీ మిశ్రమైన ఫలితాలు కానీ వ్యాపారం మీద అంతా కూడా ఈ రకంగా ఉంటుందనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా సకల గ్రహ దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శీఘ్రంగా అత్యంత శుభపరితమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు కానీ జపాతి కార్యక్రమాలు కానీ చేయించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణార్థం అంతా కూడా శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రవ శాతం మీకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాళ్ళ యొక్క వీక్షణ మేరకంతా కూడా చెప్పడం జరుగుతుంది ఇది గోచారం అంతా ప్రధానంగా గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది కావున ఇది ఒక ఫలితాలంతా కూడా మిశ్రమైన ఫలితాలు స్వల్పంగా ఉంటాయి ఈ యొక్క జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో జాతకానికి గ్రహాల యొక్క దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటూనే ఈ గోచార చక్రంలో కూడా అన్వయం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా గోచార చక్రంలో ఏం జరుగుతుంది జన్మజాతకంలో ఏముంది అసలు జన్మజాతకంలో దోషాలు ఉన్నాయా ఇటువంటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉన్నాయి అది గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది జన్మజాతకంలో అంతా కూడా విశ్లేషణ చేసుకొని గోచార చక్రాన్ని చూసుకుంటే కనుక శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే జ్యోతిష్యాన్నంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా చూసుకుంటున్నారో మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకొని తత్పరిహార అర్థం అంతా కూడా చేయించుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడికి చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటూ ఉంటారో అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా చూసుకుంటే కర్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వల్లకి సింహరాశి ప్రవేశం చేసిన సూర్య భగవానుడు అంతా కూడా కేతు గ్రహంతో కలిసి ఉంటాడు కావున ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది ఆగస్టు నెల పదిహేడో తారీఖు రోజున అంతా కూడా ఈ యొక్క సింహరాశిలో ప్రవేశం చేస్తున్న సూర్య భగవానుడు అంతా కూడా సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మనకంతా కూడా సంపూర్ణ ఆరోగ్యము ఆనందమైన జీవితం జీవించడానికి అష్టేశ్వరి యోగము అఖండమైన సుఖ జీవితం జీవించడానికి భోగ బాధ్యమైన సుఖ జీవితం గృహయోగము వస్తు యోగము వ్యాపార యోగం సిద్ధించడానికి గవర్నమెంట్ జాబ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది కావున ఎవరైతే కనుక జన్మజాతకంలో ఈ యొక్క గ్రహయోగాలు ఉంటాయి శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్ర అంతా కూడా విశ్లేషణ చూసుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రేయ నమ శ్రీమాత్రేయ నమ శ్రీమాత్రే నమ ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా లభించాలని చెప్పి ప్రార్థిస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కావాలి యోగం కలగాలని చెప్పేసి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినిత్యం కూడా మీరు చెప్పే విశ్లేషణ అంతా కూడా చూడండి ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా ప్రధానంగా పరిహారాలన్నీ కూడా పాటించండి తద్వారా మీకంతా కూడా యోగము ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకు అంతా కూడా దోష పరిహార అంతా కూడా చెప్తున్నాం ఈ దోషాలకి పరిహారం ఈ రకంగా ఉంటుంది ఈ పరిహారం చేసుకుంటే కనుక అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పి విశ్లేషణ చేసుకుని జ్యోతిష్య ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది కావున అందరూ కూడా వీడియో అంతా కూడా చూడండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ఎవరికైనా ఈ వీడియో అంతా కూడా మీకు షేర్ చేయాలనుకుంటే మిత్రులతో కానీ మీ బంధువులతో కానీ ఎవరికైనా మీ షేర్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియో అంతా కూడా షేర్ చేయండి తద్వారా మాకంతా కూడా మంచి ఈ యొక్క కంటెంట్ అంతా కూడా పోస్ట్ చేయడానికి ప్రోత్సాహకంగా ఉంటుంది తద్వారా మీరంతా కూడా మాకు ఈ సద్వాశాన్ని అంతా కూడా ఉపయోగించుకుంటారని చెప్పి భావిస్తున్నాం ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేయండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీరంతా కూడా జగన్మాత ప్రీతికరంగా కడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది మీనరాశి జాతకులకి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేస్తున్నారు రవి సంక్రమణం అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క కేతు గ్రహంతో పాటు కలిసి ఉన్న సూర్య భగవానుడు అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా పొందారు తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మినరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా ఈ సంవత్సరం నుంచి మీకు అంతా కూడా ఏలినాటి శని ప్రభావం మొదలైంది కావున ప్రతినిత్యూ కూడా శనీశ్వరుడు ప్రీతికరంగా నల్లదములు దానం చేసుకోవాలి ఈ యొక్క శనీశ్వరుడు ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం త్రేష్టమైన ఫలితాలు పొందుతారు నవధాన్యాలంతా కూడా అగ్నికి సమర్పించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకము ఈ యొక్క పరమేశ్వర ప్రీతికరంగా ద్రాక్షరసంతో నారికేల జలంతో చెరుకు రసంతో భస్మోదకంతో అభిషేకాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక వృత్తిలో ఉద్యోగంలో మార్పులు జరగాలి ఉద్యోగంలో అంతా కూడా మంచి అవకాశాలు లభించాలి వృత్తిలో అంటే వ్యాపార రంగంలో అంతా కూడా మంచి అభివృద్ధి కలగాలి ఐశ్వర్యోగం సిద్ధించాలని చెప్పి ప్రయత్నం చేసేవాళ్ళు ప్రత్యంచం కూడా రావి చెట్టు దగ్గర అఖండ దీపారాధన చేస్తూ ఉండాలి తద్వారా అంతా కూడా రావి చెట్టు దగ్గర కడ్గమాల స్తోత్రం తోటి అఖండ దీపారాధన చేసిన తర్వాత కడ్గమాల స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతీ కూడా నవగ్రహాలకి ఆ ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకోవడం అక్కడ పుణ్య ఫలితాలు వస్తుంది నవగ్రహాల దగ్గర అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు దత్తాత్రేయ అంతా కూడా పారాయణం చేయాలి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున పశువుకముల మాలనంతా కూడా మాలలాగా చేసి ఆ పసుపు కుమ్మల మాలంతా కూడా ఈ యొక్క అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి అంతా కూడా సమర్పిస్తూ ఉంటే కనుక గురు కటాక్షం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శనగలంతా కూడా నానబేడే శనగలు గోమాత అంతా కూడా సమర్పిస్తూ ఉండాలి బొబ్బర్లంతా కూడా నానబేడ బొబ్బర్లన్నీ కూడా గోమాతగా సమర్పిస్తూ ఉండడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది జయం కలుగుతుంది మహాలక్ష్మి దేవికి ప్రీతికరంగా మీరంతా కూడా తామర పొలతోటి మల్లె అర్చన విధానం చేసుకోవడం సహస్ర నామార్చన చేయించుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క కట్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు సువాసిని దేవి అక్షణ విధానం ఆచరించాలి ఈ యొక్క శ్రావణ మాసం భాద్రపద మాసంలో ఎవరైతే గనక సువాసిని దేవి అక్షణ విధానం ఆచరిస్తుంటారు అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని జపాన్ని ఆచరించండి శ్రీరామ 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 నామాన్ని కూడా ప్రతినిత్య కూడా జపంలాగా చేసుకుంటూ ఉంటే గనక ఆ శ్రీరేరామచంద్రుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా శ్రీరామచంద్రుడు అనగరం వల్ల మీకంతా కూడా యోగం సిద్ధించడానికి ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రంగుల వాళ్ళకి రాజశ్యామల యజ్ఞాది కరతులు ఆచరించుకోవడం శ్రీ సూక్త విధానంగా లక్ష్మి కుబీర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల తామర పొలతోటి ఈ యొక్క పుష్పార్చన చేసుకోవడం తామర పొలతోటి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా శుభ ఫలితాలు పొందుతారు మంచి అవకాశాలు దిద్దించడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తూ ఉంటాయి వృత్తిలో వ్యాపారంలో అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంచి అవకాశాల కోసం ప్రతినిత్యం కూడా వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను సమర్పించడం వల్ల సకల నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ఏళ్ళనాటి శని ప్రభావం నుంచి బయటపడతారు ఎవరైతే కనుక వెంకటేశ్వర స్వామి వారికి రీతికరంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క తులసి మాలను సమర్పిస్తూ ఉంటారో రాజయోగం తిద్ధిస్తుంది ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ ఏణ మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రతినిత్యం కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా మీరంతా కూడా నవగ్రహాలకు అభిషేకాది కార్యక్రమాలు అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతారు మహాగణపతి నవరాత్రులంతా కూడా ప్రధానంగా గణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో సంభవిస్తున్నాయి కావున గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు మరియు చెరుకుసం తోటి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం ముడ్రాళ్ళ విధానం చేయడం ముడ్రాలతో అర్చన విధానం చేసుకోవడం అఖండ పుణ్య ఫలితాలు వస్తుంది తెల్ల చిల్లేడు మాలంతా కూడా గణపతికి సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ద్రాక్షాసంతో అభిషేకా చేయించడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు పసుపు గంధం తోటి అభిషేకం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు ఉంటాయి ప్రతినిత్యం కూడా మహాగణపతి ప్రీతికరంగా పసుపు కొమ్ముల మాలా కూడా మహాగణపతికి అంతా కూడా హారంలాగా చేసి ఒక మాల లాగా చేసి అలంకరణ చేస్తుంటే గనక తమేబీ మీకంతా కూడా శుక్రబలము బృహస్పతి బలం అంతా కూడా పెరిగి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక ఈ యొక్క వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కావాలి యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ప్రతినిత్యం కూడా సిప్పప్రసాద గణపతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటూ ఉండాలి తద్వారా మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామాల యజ్ఞాధికలు చేసుకోవడం వాళ్ళకి రాజయోగం తిద్ధిస్తుంది వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి ఒక్క వ్యాపార జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది కావున ఈ ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా సంప్రదించండి ప్రతినిత్యం కూడా చూసుకుంటే ఈ యొక్క ఓం గమ్ గణపత నావాన్ అంతా కూడా జపాన్ని ఆచరించండి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని అంతా కూడా జపాని ఆచరించుకోవడం వాళ్ళకి సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరించండి వేషాది ద్వాదశ్రాసవాలు అత్యంత శుభ ఫలితాలు పొందుతారు రాజయం సృష్టిస్తుంది ఈ యొక్క గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి మహాలక్ష్మీదేవి కరుణా కటాక్ష అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడానికి ప్రయత్నం చేయండి పసుపు కుంకుమ గంధంతో గోమాతకంతా కూడా అలంకరణ చేసి ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి ఇరవై యొక్క ప్రదక్షిణాలు చేసుకున్న వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది త్రీమా నమ